ఆ? ఏం కావాలి నీకు? నాన్న నాన్న డ్యూటీ విన్నాని. నాన్న సాయంత్రం వస్తాడు, ఐస్ క్రీమ్ తీసుకొస్తాడు. ఆ? ఏడవకు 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 కూకు ఏడవకు ఏడవకు. నాన్న వస్తాడు సాయంత్రం వస్తాడు. ఎందుకు ఎడతాను? అందుకేనా? నాన్న కావాలనా? నాన్న కోసమా ఈ ఏడుపు నీకు? నాన్న పోదామా? నాన్న ఎక్కడున్నాడో మనం ఎట్లా పోతాం? ఎట్లా పోదాం మనం చెప్పు నువ్వే. ఎట్లా పోదాం నాన్న దగ్గరికి? మనకు బండి లేదు కదా, ఎట్లా పోదాం? ఎట్లా పోదాం? ఎలా పోదాం మనం? ఎట్లా పోదాం? నానే నాన్న, నాన్నకాడికి పోవాలంటే మనకు బండి లేదు కదా. నాన్న పోదాం. ఎంతగానో ఏడ్చిందో. నాన్న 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 వస్తాడు. అప్పుడు ఫోన్ చేసినావు కదా, మాట్లాడినావు కదా ఇప్పుడు. ఆడపిల్లలందరూ ఇంతే కావచ్చు నాన్న కోసం. నాన్న వస్తాడు నాన్న, నాన్న పోదామమ్మా. సరే పోదాంలే, ఏడోకు మరి. కళ్ళు తుడుచుకో, కళ్ళు తుడుచుకో. అమ్మో డ్రెస్ వత్తలే. అబ్బో కళ్ళు తుడుచుకుంటుంది. కళ్ళు తుడుచుకున్నావా? ముక్కు కూడా కారుతుంది. హ్యాపీనా? ముక్కు కారుతుంది. చిచ్చి గబ్బు చిచ్చి చీ నాకు వస్తుంది రో. చిచ్చి గబ్బు గబ్బుగాడు ఆద్య గబ్బుగాడు. ఆడుకోవాలి ఇట్లనే. ఏడవద్దు. బాయ్ చెప్పు.
Bye.